సురేష్ గారు,
వంశీ గారు
అంటే మీరు చూశారు నైన్టీన్ నైంటీ ఫైవ్, మీరు ఎయిటీ త్రీ టీడీపీ పెట్టక ముందు నుంచి మీరు పార్టీ బీడు చూస్తున్నారు కాబట్టి నైంటీ ఫోర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని చేసినప్పుడు మీరు రిపోర్టింగ్ చేశారు కాబట్టి ఏంటి నైంటీ ఫోర్ ఆ నైంటీ ఫైవ్లో ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఆ వేగం ఏంటి, ఆ ఆలోచన ఏంటి, వారి ఉద్దేశం ఏంటి అనుకోవాలి?
వంశీ గారు అంటే అంటే ఒక రకంగా నైంటీ ఫైవ్ నుంచి ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టింది నైంటీ ఫైవ్, అంటే తొలిసారి నైంటీ ఫైవ్, తర్వాత మళ్ళీ ఎలక్షన్స్లో మళ్ళీ గెలిచారు, తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు నాలుగోసారి, ఇప్పుడు రెండో అంటే ఫోర్ పాయింట్ జీరో అంటే ఇప్పుడు నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. సో అప్పట్లో ఏంటంటే మొత్తం మీద అంటే ఇక ప్రజల వద్దకు పాలన నుంచి ప్రతిదీ కూడా అసలు ఎట్లా అంటే వేగంగా పరుగులు ఎత్తించడం ఒక రకంగా మనకి రాళ్ళ, ఇప్పుడు Hyderabad రాజధాని ఏదైతే రాళ్ల గుట్టలతో నిండిపోయిన రాజధాని ఇవాళ ఎట్లా చేశారో ప్రతి అంశం మీద అలా చేశారు. ఇక్కడ పెన్షన్స్ వర్గంగా వస్తే వంశీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. పెన్షన్స్ విషయంలో మనకు ఇప్పుడే మనం విన్నాం, మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే మొన్న ఎలక్షన్స్ ప్రచారంలో మేము ఎక్కువ పెంచితే మేము ఆర్థిక పరిస్థితి సహకరించదు, రెండు వందల యాభై ముంచు ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై పెంచుతాం, తర్వాత రెండు వందల మొత్తం మీద మూడు వేల ఐదు వందలు చేస్తామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మేము సంపద పెంచి ఆదాయాన్ని సంపద అంటే సృష్టించడం ద్వారా ఆదాయం పెంచి తద్వారా మేము ప్రజలకి అంటే సామాజిక బాధ్యత కింద మేము పేదలకు ఇస్తామని చెప్పి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు వంశీ గారు.
ఓకే.
సో ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే వంశీ గారు, ఏప్రిల్ మే జూన్ అంటే ఒకేసారి ఏడు వేల రూపాయలు అరవై ఐదు లక్షల మందికి ఆ మూడు నెలల బకాయి కూడా కలిపి ఒకేసారి అరవై ఏడు వేల రూపాయలు అంటే మొత్తం మీద నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేశారు వంశీ గారు. రికార్డ్ అనమాట. అంటే ఎక్కడ కూడా ఇంత పరంగా ఒకే రోజు ఇంత డిస్బర్స్మెంట్కి రిలీజ్ చేయటం, అందులో తొంభై మూడు పర్సెంట్ అంటే నాలుగు వేల వంద కోట్ల రూపాయలు ఇవాళ ఒక్కరోజు పంపిణీ చేశారు.
ఓకే.
అది అది కూడా గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఆ పంపిణీ చేయడం అనేది ఒక రికార్డు. అంటే సంపద సృష్టి ఆ రకంగానే ముందుకెళ్ళటం అనేది దాన్ని మనం చూసుకోవాలి.
right
అప్పుడు పరుగులెత్తించే కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా చేసుకెళ్తారని ఆయన చెప్పింది చూసుకోవాలి వంశీ గారు.
right right సురేష్ గారు, రైట్, thank you అండి, thank.